శుభోదయం మిత్రులారా, వీక్షక ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం హైందవులు అందరూ దైవం స్వరూపంగా కొలిచే ఓంకారం గురించి తెలుసుకుందాం. ఓం పైన చూపిన విధముగా లేదా ఓంకారం అని రాస్తారు. ఈ ఓంకారంను త్రిమూర్తి స్వరూపంగా చెప్పబడుతోంది. అకార, ఉకార, మకార శబ్దములతో ఏర్పడింది ఓంకారం. ఓంకారం శబ్దాలలో మొదటిది. హిందూ మతానికి కేంద్ర బిందువు, పరమాత్మకు శబ్దరూప ప్రీతిక. దీనికి 4 పాదాలున్నాయి. అకారం జాగృతావస్థకు, ఉకారం స్వప్నావస్థకు, మకారం సుషుప్తావస్థకు శబ్దరూప ప్రీతికలు. వాటికి అతీతమైన తురీయావస్థకు ప్రతీక శబ్దరహితమైన ఓంకారం. దాన్ని గ్రహించిన వాడు తనను పరమాత్మతో ఏకం చేసుకోగలడు. ఇదొక ఏకాక్షర మంత్రము. సృష్టి ఉత్పత్తి ప్రక్రియ శబ్దంతో పాటు జరిగింది. ఎప్పుడైతే మహావిస్ఫోటనం జరిగిందో అప్పుడే ఆదినాదము, ప్రథమ శబ్దము ఉత్పన్నం జరిగింది. ఆ మూలధ్వనికే సంకేతము ఓం అని చెప్పబడింది. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఓంకారం సింబల్ చూస్తున్నారు. అది మనం గమనించినట్టయితే ఓ, ఊ, ం కలిసి ఉంటుంది. పైన చంద్రబింబం చుక్కతో ఉంటుంది. మనం ఇదంతా కొట్టి పారేస్తాం, కానీ సైన్స్ కూడా ఒప్పుకుంది. ఓంకారం ఉచ్చరిస్తూ ధ్యానం చేయడం వల్ల మన మనసు, మన ఆలోచనలలో తేడా ఉంది అని. సో అందరూ ఓంకారం ఉచ్చరిస్తూ ధ్యానం చేస్తూ ఆయురారోగ్యాలతో ఉంటారని.